బంగారు తిమ్మరాజు చిత్రంలో ఆరుద్ర గారు రాసిన పాట ఒకటి యేసుదాస్ గారు అద్భుతంగా పాడారు. ఈ పాటకు కోదండపాణి గారు సంగీతం సమకూర్చారు. ఓ ఓ ఓ నిండు చందమామ నిగనిగల భామ, ఒంటరిగా సాగలేవు కలసి మెలసి పోదామా. ఓ ఓ నిండు చందమామ. నిదురరాని తీయని రేయి నిన్ను పిలిచెను వలపుల హాయి, మధురమైన కలహాలన్నీ మనసు పడే ముచ్చటలాయే. నిదురరాని తీయని రేయి నిన్ను పిలిచెను వలపుల హాయి, మధురమైన కలహాలన్నీ మనసు పడే ముచ్చటలాయే. మేలుకొన్న స్వప్నములోన ఏలయింత బిడియపడేవు, మేలుకొన్న స్వప్నములోన ఏలయింత బిడియపడేవు. ఏలుకొనే ప్రియుడను కానా లాలించగ సరసకురానా. ఓ నిండు చందమామ నిగ నిగల భామ, ఒంటరిగా సాగలేవు కలసి మెలసి పోదామా. ఓ ఓ నిండు చందమామ. దూర వయసు ఊహలు నీలో దోబూచులు ఆడసాగే, కోరుకున్న మురిపాలన్నీ కొసరి కొసరి చెలరేగే, దూర వయసు ఊహలు నీలో దోబూచులు ఆడసాగే, కోరుకున్న మురిపాలన్నీ కొసరి కొసరి చెలరేగే. నీదు మనసు నీలో లేదు నాలోనే లీనమాయే, నీదు మనసు నీలో లేదు నాలోనే లీనమాయే. నేటి నుంచి మేనులు రెండు నెరజాణ ఒకటాయే. ఓ ఓ నిండు చందమామ నిగ నిగల భామ, ఒంటరిగా సాగలేవు కలసి మెలసిపోదామా. ఓ ఓ నిండు చందమామ. మీరు గమనిస్తే కొన్ని చోట్ల మన గాన గంధర్వుని గొంతు మహమ్మద్ రఫీ గొంతును పోలి ఉంటుంది. కట్టెసరి జోసెఫ్ యేసుదాస్ గారు శాస్త్రీయ సంగీతం మిళితమైన భక్తి పాటలు పాడడంలో సిద్ధహస్తుడు. కమనీయమైన కంఠస్వరం, అతని గొంతులో పలికే గమకాలు శ్రోతలను దశాబ్దాల పాటు మైమరపించాయి. కాకుండా అరాబిక్, ఇంగ్లీష్, లాటిన్, రష్యన్ లాంగ్వేజ్లలో తన గలం వినిపించిన అద్భుత గాయకుడు ఆయన. యేసుదాస్ గారు ఒక మాటలో చెప్పాలంటే గాన గంధర్వుడు. వేరు వేరు భాషల్లో ఒకే రోజు పదకొండు పాటలు పాడిన బహుముఖ ప్రజ్ఞాశాలి పద్మభూషణ్ యేసుదాస్ గారు బెస్ట్ ప్లేబ్యాక్ సింగర్గా ఎనిమిది సార్లు నేషనల్ అవార్డు తీసుకున్నారు. ఇది ఎప్పుడూ ఎవరూ అధిగమించలేని రికార్డు. ఆయన అయ్యప్ప భక్తుడు. ఇప్పటికీ హరివరాసనం గీతం ఏదైతే ఉందో శబరిమల టెంపుల్లో అఫీషియల్ సాంగ్ అది. ఆ పాట రోజు గుడిలో ఉదయం ప్రతిధ్వనిస్తుంది.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. హరివరాసనం స్వామి విశ్వమోహనం, హరిదీశ్వరం ఆరాధ్యపాదుకం, హరివిమర్దనం స్వామి నిత్యనర్తనం, హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. ఈ గంధర్వుని ఎన్నో పాటలు తెలుగులో శ్రోతలను అబ్బురపరిచాయి. నిరీక్షణ చిత్రంలో one song that broke new ground, చాలా జానపద శైలిలో అద్భుతంగా ఉండేటువంటి పాట. ఈ పాట ఒక నూతన పందాకు ఒరవడి చూపించింది. చుక్కల్లే తోచావే ఎన్నల్లే కాచావే ఏడబోయావే, చుక్కల్లే తోచావే ఎన్నల్లే కాచావే ఏడబోయావే, ఇన్ని ఏల చుక్కల్లో నిన్ను నేనెతికానే. అంతకంటే ఇంకా గొప్ప పాట పెదరాయుడు చిత్రంలో ఉంది, ఒక సోల్ఫుల్ సాంగ్, అత్యంత మధురాతి మధురమైనటువంటి పాట. కాకపోతే ఇది ఒక సిచ్యువేషనల్ సాంగ్. కదిలే కాలమా కాసేపు ఆగవమ్మా, జరిగే వేడుక కల్లార చూడవమ్మా, పేగే కదలగా సీమంతమాయలే ప్రేమ దేవతకు నేడే, కదిలే కాలమా కాసేపు ఆగవమ్మా.
నా జీవితకాలంలో అత్యంత మధురమైన క్షణాలు యేసుదాస్ గారి పాటలు వింటూ గడిపాను. కని విని ఎరుగని కోమలమైన కంఠస్వరంతో అసమాన అతులిత మనోహర మాధుర్య గాన వినీల ఆకాశంలో క్షతిలేని అగ్ని నక్షత్రం యేసుదాస్ గారు. ఆయనకు నా వందనాలు. ఉగాది శుభాకాంక్షలతో మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను. Bye my friends.